Samantha ఏవీలో ఒక్కసారిగా Naga Chaitanya కనిపించడంతో ఎక్కెక్కి ఏడుస్తూ వచ్చేసిన Samantha. ఇప్పటికే Samantha హీరోయిన్గా సక్సెస్ అయింది. ఇప్పుడు ప్రొడ్యూసర్గా కూడా తన లక్ని పరీక్షించుకుంటూ వస్తుంది. శుభం మూవీ ఇంకో ఐదు రోజుల్లో థియేటర్లో దద్దరిల్లించబోతుంది. ఈ భాగంగానే ప్రమోషన్స్ అంటూ ఛాన్స్ దొరికిన ప్రతి చోట చేస్తూ కనిపించేస్తుంది శుభం టీం. ఇక సామ్ సైతం అడుగు పెట్టేసింది. ఈ రోజు జరిగిన ఈవెంట్లో సమంతకి ఒక ఇదొక స్పెషల్ మూమెంట్ అని చెప్పచ్చు. తన జర్నీ ఏవీని అయితే ప్లే చేయగా తన మొదటి సినిమా అయిన ఏం మాయ చేసేవో మూవీ క్లిప్ కూడా అందులో ప్లే అవుతూ వచ్చేసింది. ఇక అక్కడ Naga Chaitanya ఏవీని చూసి ఒక్కసారిగా Samantha తన ఎమోషన్ని ఆపుకోలేకపోయింది. ఇక తనైతే చాలా ఏడ్చేస్తూ ఉంటే దాన్ని అంతటినీ కూడా మీడియా స్పెషల్ ఫోకస్ చేస్తూ వచ్చేసింది. టాలీవుడ్లో మాత్రమే కాదు, ఇప్పుడు బాలీవుడ్లో కూడా Samantha ఏడుపులు వర్షం రూపంలో కురుస్తూ ఉన్నాయి. సామ్ ఎంతో క్రేజ్గా అయితే తన శారీ లుక్స్తో అద్దరగొట్టేసింది. కానీ ఇప్పుడు హైలైట్గా నిలిచింది తన ఏడుపు మాత్రమే. చైతన్య పైన ఎంత ప్రేమ ఉందన్న విషయం ప్రతిసారి ఇలా నిరూపించుకుంటూనే కనిపిస్తుంది ఏవీస్లో. ఇప్పటికే తను ఒక హీరోయిన్గా సక్సెస్ అయింది. ప్రొడ్యూసర్గా కూడా ఈ సినిమా బ్లాక్ బస్టర్ అయితే తనకి ఇంకా ఆపేవారు ఎవ్వరూ ఉండరని చెప్పొచ్చు. ఇప్పటికే బాలీవుడ్లో తనకి ఎంతో మంచి పేరు గుర్తింపుని అందేసుకుంది. తెలుగు ఇండస్ట్రీలో సామ్ లాగా ఏ ఒక్కరు కూడా లేరని చెప్పొచ్చు. వంద కోట్ల ఆస్తిని తన ఒక్కరిదే సంపాదించుకుంది అంటే అది ఏ హీరోకి కూడా సాధ్యం కాదని చెప్పొచ్చు. ఆఖరికి Naga Chaitanya నెట్వర్క్ కూడా అంత లేదని చెప్పుకోవచ్చు. అటువంటి Samantha ఈ ఒక్క సినిమాతో తన లక్ సక్సెస్ అయితే మాత్రం తనకి తిరిగి ఆపేవారు ఉండరు. కాకపోతే Naga Chaitanya పైన ఉన్న ప్రేమ తనకి ఏమాత్రం లోటుని తీర్చలేకపోతుంది. ఇప్పుడు తను మరో ప్రేమలో ఉండి కొత్త జీవితం మొదలు పెడుతున్నప్పటికీ కూడా Naga Chaitanya జ్ఞాపకాల నుండి బయటికి రాలేకపోతుంది. ఈ భాగంగానే శుభం ఈవెంట్కి సంబంధించిన ప్రమోషన్ సందర్భంగా సమంతని అయితే టీం మెంబర్స్ ఏడిపించేశారు. అందులో Naga Chaitanya ఏవి ప్లే చేయకూడదు అనుకున్నప్పటికీ కూడా ముఖ్య పాత్ర కావడంతో ప్లే చేయాల్సి వచ్చిందంట.